మన ప్రభును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో రక్షకుడైనటువంటి ప్రభువుకే ఉదయకాలం మనం ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు గత కాలమంతటిలో మనల్ని కాపాడుతూ తన రెక్కల క్రింద మనల్ని సంరక్షిస్తూ మన ప్రయాణాల్లో, మన పనిపాట్లలో, మన రాకపోకలలో దేవుని యొక్క మహాతోడు, ఆయన కృప మనతో ఉన్నందువలన మనము కాపాడబడుతున్నాం. ఈ ఉదయకాలంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని షారోను ప్రార్థనా మందిరములో మనమందరం కూడా స్థానిక సంఘంగా మేమందరమును కూడా ఉదయకాలంలో ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారిని మనం ఆరాధిస్తున్నామంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. అందులో బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. మంచిది. ఉదయకాలపు ఆరాధన వాక్యాన్ని మన బైబిల్ గ్రంథంలోంచి మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం తీద్దాం రండి. కీర్తన గ్రంథం 5వ కీర్తన, సంకీర్తనలు అంటారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మధ్య పుస్తకం మనము తీస్తే మన ఎదుటికి వస్తున్నది. సంకీర్తన 5వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రభు తన మాటలు ఉదయకరలో మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం ఇక్కడ చూడగా ఏం చదువుతున్నామంటే, కీర్తనకారుడు తన సంకీర్తన చూస్తున్నాం. పిల్లన గురవితో ప్రధాన గాయకునికి రాయబడుతున్నటువంటి ఈ సంకీర్తనలో మనం గమనిస్తే దాదాపు ఈ కీర్తనలు బైబిల్ గ్రంథములో రాయడానికి సుమారుగా 1000 సంవత్సరాలు పట్టింది. 1000 సంవత్సరాలు పట్టింది. 150 కీర్తనలు రాయడానికి ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాలు పట్టిందంటే వాళ్ళు ఎంతగా పాడుండాలి, వారు ఎంతగా ఘనపరిచి ఉండాలి. ఎక్కువగా ఈ కీర్తనలో స్తుతి ఎక్కువగా రాయబడుతుందన్నమాట. ఎక్కువగా స్తుతిని గూర్చి రాయబడినటువంటి కీర్తనలు ఈ గ్రంథంలో మన కోకులుగా కనిపిస్తాయి. అంత మాత్రమే కాదు, కృతజ్ఞత అనే పదము కూడా చాలా వరకు ఈ గ్రంథంలో మనకు కనిపిస్తాయి. దాదాపుగా ఈ యొక్క గ్రంథంలో స్తుతి అనే మాట 101 పర్యం, 101 సింబల్ కోడ్ లాగా. అంటే అన్నిసార్లు స్తుతించుడి స్తుతించుడి. కారణం ఏమిటో తెలుసా? ఈ ఉదయకాలంలో నీవు నేను కూడా ప్రభునటువంటి యేసుక్రీస్తు వారిని లేక యెహోవా పాత గ్రంథంలో పిలబడుతున్న ఆయన్ని స్తుతించడానికి కారణం అంటే నీవు నేను కాపాడబడాం. ఈరోజు మన ఆరాధన అంశ భాగం దేవుడు మనల్ని కాపాడిన విధానాన్ని తలపోసుకొని ప్రభుని మనం ఆరాధన చెయ్యాలి. రక్షించిన విధానాన్ని బట్టి ప్రభుకి ఆరాధన చెయ్యాలి. మన దేహాలు దేవుని ఆలయానికి రాగలిగింది కాబట్టి అందును బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది దేవుని వాక్యంలో చూస్తున్నాం. 150 కీర్తనలు దాదాపు భక్తులు అనేకులు ఈ కీర్తనలు లేక ఈ పాఠమును పాడినట్టుగా మనం చూస్తున్నాం. ఆలాపన చేశారు, ప్రభుని ఆరాధించారు, ప్రభుని కొనియాడారు, ప్రభుని ఘనపరిచారు. కారణాలంటే వాళ్ళ జీవితంలో ఎన్నో జరిగాయి.
ఒక వ్యక్తి ప్రభుని ఆరాధించాలన్నా, ఒక వ్యక్తి ప్రభుని స్తుతించాలన్నా, ఒక వ్యక్తి ప్రభుని ఘనపరచంటే దానికి రీజన్ ఉండాలి. కారం లేని కారం మమకారం అన్నారంట. అయితే ఎందుకు మమకారం వచ్చిందంటే ఉపకారం చేసాడు కాబట్టి మమకారం వచ్చింది. ఈరోజు దేవాతి దేవుడు మనకు చేసిన ఉపకారం అంటే ఈరోజు మనం సజీవులుగా నిలబడి ప్రభు పాదాల దగ్గర ఉన్నాం కాబట్టి మనం కాపాడబడిన వారం. అనేక స్థలాల్లో మనం నేడు న్యూస్లో చూస్తున్నాం, ఎన్ని భయంకరమైన చైనా ఎంత పరిస్థితిని విజృంభణ సృష్టిస్తూ ఉంటే, ప్రకృతి యొక్క వైపరీత్యాలకి మానవుడు బలి అవుతూ ఉంటుండగా దేవాది దేవుడు నన్ను ఏం చేశాడంటే రక్షించాడు. అందును బట్టి ఉదయకాల ప్రభుని మనం ఆరాధించాలి. ఈ సంకీర్తనలో 5వ కీర్తన మనం చదివితే నీవే వారిని కాపాడుదు అని రాయబడింది. ఆ నీవే ఎవరంటే, నీవు అనే పదంలో 121వ కీర్తన మొదటి చరణం చదవండి బైబిల్లో. సంకీర్తన కీర్తనల గ్రంథం 121వ కీర్తన మొదటి చరణములో దేవుని వాక్యం ఏమి రాయబడింది అక్కడ?
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, సహాయం ఎక్కడి నుండి వచ్చును?
కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, సహాయం ఎక్కడి నుంచి వచ్చును?
యెహోవా వలనే నాకు సహాయం కలుగును.
అది యెహోవా వలననే నాకేం కలుగును? సహాయము కలుగును. యెహోవా వలనే నాకు సహాయం కలుగును. తర్వాత యెహోవాయే నిన్ను కాపాడువాడని కూడా చూస్తాం. నీవే అనే మాటలు, యెహోవా నీవే అనే మాటలు 127వ కీర్తన అంతా కూడా చదివితే 6 పర్యాయాలు కాపాడువాడు, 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 కాపాడువాడు అనే పదం రాయబడింది. నీ ప్రయాణాల్లో, నీ కుటుంబంలో, మన దేహ విషయాల్లో దేవుడు కాపాడాడు. అసలు కాపాడిన శరీరాన్ని కాదండి, కాపాడిన మనస్సును కూడా కాపాడాడు ఆయన. మన హృదయాన్ని కాపాడాడు, మన బ్రతుకును కాపాడారు. శరీరము అగ్ని కలవాల్సింది, కానీ దేవుడు వెలిగించాడు. ఆత్మదీపం యెహోవా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని బైబిల్లో రాయబడింది. ఈ ఆత్మను కాపాడాడు ఆయన. అందుకే మనం అసలు ఎందుకు దేవుడు కాపాడాలంటే, అసలు ఎక్కడి నుంచి దేవుడు కాపాడాడు, ఎలాంటి వారిని కాపాడాడో ప్రశ్నలు వేసుకోవాలి. మొదటి ప్రశ్న ఏంటో తెలిసిన, ఎక్కడి నుండి దేవుడు కాపాడాడు? చదువుదాము రండి బైబిల్ గ్రంథంలోంచి 33 యోబు గ్రంథం, యోబు గ్రంథం 33వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ ఒక మానవుడు ఎక్కడి నుంచి కాపాడబడ్డాడో చదువుబడుతుంది బైబిల్ గ్రంథం, పరిశుద్ధ బైబిల్లో ఆ వచనాన్ని చదవండి. యోబు గ్రంథం 33:18.
తాము తలచిన కార్యము వారు మానుకొన చేయనట్లు గోతికి పోకుండా వారిని కాపాడినట్లు.
గోతికి పోకుండా అంటే అక్కడ అర్థం ఏమిటి? ఎవరు గోతికి పోకుండా అంటే మానవుడు. మానవుడు గురించి సంకీర్తనల గ్రంథంలో 41 కీర్తనలు ఉంది. అంటే గోతికంటే గుంటలోనికి పోకుండా. ఎవరు గుంటలోకి పోతంటే దోషం కలిగిన వారు, పాపము కలిగిన వారు, అపవిత్రత కలిగిన వారు, అవిధేయత కలిగిన వారు. దీనికి మరొక అనుబంధ వాక్యం కూడా ఉంది. అసలు గోతికెందుకు మానవుడు పోవాలంటే మానవుడు చేసినటువంటి పాపాలే కారణం.
అగ్నిగుండానికి వెళ్ళవలసిన మానవుడు, నిత్య పాశానికి వెళ్ళవలసిన మానవుడు గోతిలో నుండి వారినంటే, అంటే ఎవరిని అంటే మానవులు. మానవులు ఏ స్థితిలో ఉన్నారంటే పడిపోయిన స్థితిలో ఉన్నారు, పాడైపోయిన స్థితిలో ఉన్నారు. మహాభక్తుడు సంకీర్తనకారుడు దావీదు అంటాడు కదా, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను, నా దోషములు కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటిని అన్నాడు. 51వ కీర్తనలో రాస్తాడు, హిస్సోపుతో నా పాపం పరిహరింపము, హిమము కంటే నన్ను తెల్లగా మార్చు అని అడుగుతాడనమాట. అంటే మానవుని యొక్క జీవితం పాపముతో నిండిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ మానవుడు గోతిలోనికి వెళ్ళిపోయినట్టుగా రాయబడింది. సంకీర్తన 40వ కీర్తన చూద్దామండి. కీర్తనలు 40వ కీర్తన మొదటి రెండు చరణాల్లో దావీదు భక్తుడు ఏమని రాస్తాడు చదువుకుందాం.
యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని.
కనిపెట్టుకుంటుని,
ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
తర్వాత
నాశనకరమైన గుంటల నుండి,
నాశనకరమైన గుంటలో నుండి, జిగదగల దొంగ ఊబిలో నుండి.
జిగటగల దొంగల ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
అది మనం ఎక్కడున్నామో నాశనం అయిపోయినాం. లోకం నువ్వు నాశనం అయిపోతావు అనేది ఎందువల్ల నాశనం? మన పాపమును పట్టుకున్నప్పుడు, మన పాపము చేసినందున మనం నాశనం అయిపోయినాం. ఎక్కడ పోకుండా పరలోకానికి వెళ్ళకుండా అగ్నికి వెళ్ళిపోయాం. అందుకే ఎలాంటి వారిని కాపాడవలసి వచ్చిందంటే దేవుడు నాశనానికి వెళ్ళిపోయిన వారు. ఎవరు నాశనం అయిపోతే మనమే. మనలో నీతి లేదు, మనలో యథార్థత లేదు, మనలో భక్తి లేదు. అలాంటి మానవుని పట్ల దేవుడు కాపాడాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు యేసు ప్రభు వారిని ఈ ఉదయకాలంలో ఆరాధన చేయాలి? ఇది పరిశుద్ధమైన దినం, ఇది పండుగ దినం, ఇది పర్వదినం. ఒక ఆయన ఇలా ప్రార్థన, ప్రభువా యేసయ్యా ఇది పండుగ దినము, పర్వదినం అన్నాడు. పరిశుద్ధుడైనటువంటి యేసు ప్రభు వారిని ఆరాధించే దినం. ఆయన ఎలాంటి వాడు? పరలోక రాజ్యములో దేవదూతలే యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడిని ఆరాధించబడినటువంటి దేవుడు. అటువంటి దేవుడే ఒక మానవుని కాపాడడానికి ఇష్టపడ్డాడు. ఏ మంచి ఉందండి, ఏ యోగ్యత ఉంది, ఏ యథార్థత ఉంది మానవులో? నిలువెల్లా విషము గదరా సుమతి అన్నాడు సుమతి శతకములో. హెబ్రీ మార్కు సువార్త 7వ అధ్యాయం అంటాడు, మానవుని యొక్క అంతరంగంలో 13 రకాల పాపాలతో నివసిస్తూ ఉన్నది, నివసించుతూనే ఉన్నది. అది హృదయములోని దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, కామము, కృత్యము, మత్సరము, దేవదూషణ, అహంభావం, అవివేకము, ఈ చెడ్డవన్నీయో మనుషుల హృదయములో ఉన్నది. ఇటువంటి స్వభావం కలిగిన వారు మనం. అలాంటి వాళ్ళనే యేసు ప్రభు ఏం చేశాడు? కాపాడాడు. ఒక నీచుడిని, ఒక దుర్మార్గుని, ఒక అపవిత్రుని, ఒక వ్యభిచారిని, ఒక జారత్వం కలిగిన వాడిని ఎవరు కాపాడగలరు? ధర్మశాస్త్రం వారిని చంపాలి, కానీ కృపాకాలంలోనికి రక్షించబడ్డాం.
అందుకే ప్రభుని ఆరాధన చేయాలి. దేవా, నేను ఎలాంటి వాడంటే నేను గోతిలోనికి వెళ్ళిపోయాను, నేను ఎలాంటి వాడిని, నాశనం ఉన్నవాడిని ప్రభువా, నేను ఎలాంటి వాడిని. మరొక వాక్యం చూద్దామండి. రెండవ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. రెండవ తెస్సలోనిక రాసిన పత్రిక 3:3, అక్కడేం రాయబడుతుందో మనం చదువుదాం. చదువుదారా? రెండవ తెస్సలోనిక పత్రిక 3:3లో రాయబడినటువంటి ఒక అమూల్యమైనటువంటి సందేశం, ఆ రాయబడిన విషయాన్ని మనం చూస్తున్నాం రెండవ తెస్సలోనిక పత్రికలో. అక్కడ ఏం రాయబడుతుందంటే,
అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
అది దుష్టత్వములో నుండి మిమ్మల్ని కాపాడును అని రాయబడిందాడ. మనం ఎవరు దుష్టులం. ఎందుకు? దేవుని మరిచాము కాబట్టి దుష్టత్వం అనే బ్రతుకు, చెడు బ్రతుకు, హృదయములో బాల్యము నుంచి వారి ఆలోచన చెడ్డదని ఆది కాండములో రాయబడుతుందన్నమాట 7వ అధ్యాయంలో. హృదయములో నుంచి చెడ్డ జీవితం కలిగిన వారు కాబట్టి మనం దుష్టులము, మనం చెడిపోయిన వారం, మన పాపములో ఉన్నవారం. ఇలాంటి మానవులను కాపాడాలనుకున్నాడు దేవుడు. అది మన యొక్క క్యారెక్టర్, అది మన జీవిత వైఖరి, అది మన జీవిత సుగుణాలు. మళ్ళీ ఏ మంచి లేదు. పౌలు గారు రాస్తాడు, నేను మంచి చేయాలనుకున్నాను కానీ మంచి చేయలేకపోతున్నాను, నేను చెడే చేస్తున్నాను అన్నాడు. రోమాపత్రికలో రాయబడుతున్న మాట. మనం చెడిపోయిన వారమని, చెడ్డ జీవితాన్ని కలిగిన వారమని మన జీవితాన్ని చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే ఈ లోక ఆశలకు, ఈ లోక యొక్క భోగాల ద్వారా మనం ఆ స్థితికి వెళ్ళిపోయాం. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం రాయబడుతుంది. ఎందుకంటే లోకము యందు దుష్టత్వం ఉన్నది కాబట్టి దుష్టుడు లోకములో ఉన్నాడు. అందువల్లే మనం దుష్క్రియలు చేస్తూ ఉన్నాం, సాతాను బంధకాల ఉన్నాం. మన జీవితాలు అలా చేయబడ్డాయి. చివరిగా గలతీ పత్రికలో రాయబడిన మాట చూడండి. గలతీ 1:4లో ఒక మాటను మనం చదువుకుందాం. గలతీ 1:4, మన తండ్రిని దేవుని చిత్త ప్రకారం
క్రీస్తు మనలను ప్రస్తుతము దుష్టత్వ కాలము నుండి విమోచించవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
దుష్టకాలములో నుండి విమోచించవలని మన పాప నిమిత్తము. చూస్తారండి, దుష్టత్వములో నుండి దుష్టకాలములో నుండి విమోచించాలంటే, అంటే ఇప్పుడు ఈ దుష్టత్వం కలిగిన వారు, ఈ నాశములో ఉన్నవారు, ఈ గోతిలో ఉన్నవారు, ఈ పాపంలో ఉన్నవారు ఏమవ్వాలి మీరు చెప్పాలి? ఇప్పుడు విడిపించబడాలి. విడిపించడానికి ఒక మానవుడు మరొక మానవుడు విడిపించగలే. అందరూ పాపులుగా ఉన్నారు, దేవుని మహిమను కోల్పోయిన మానవులుగా ఉన్నారు. ఇప్పుడు ఎవరు కావాలంటే పరలోకము నుంచి దివికి దిగి వచ్చిన వాడు మన ప్రభునటువంటి యేసుక్రీస్తు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఆయన కాపాడండి. పడిపోయిన నిన్ను పైకి లేవనెత్తి బండ మీద అడుగులు స్థిరపరిచే అనే లేఖనాలు మనం చదువుతాం.
ఊబిలో ఉన్న నిన్ను పైకి లేవనెత్తి నా అడుగులు స్థిరపరచని లేఖనాలు చదువుతున్నాం. అంటే ఇటువంటి జీవితం నుంచి ఒక మానవుని కాపాడాడు. ఆ కాపాడు మాటలో చెప్పలేదు, కానీ క్రియలో చూపించాడు ఆయన. పరలోకము నుంచి దిగి వచ్చి ఈ భూలోకానికి వచ్చాడు ఆయన. యేసు ప్రభు చాలా చేశాడు తెలుసా? నిన్ను రక్షించడానికి తాను దెబ్బలు తినవలసి వచ్చింది. అతిక్రమము చేయబడిన వాడులో ఎంచబడిన వాడాయను. దోషము చేయబడిన వాడు కాదు, కానీ దోషము భరించబడిన వాడయ్యాడు. పాపము లేనివాడు పాపిగా చేయబడ్డాడు. అవినీతిగా దేవుని మీద నేరారోపణ చేసింది. పాపమెరుగని ఆయన, హెబ్రీ పత్రిక రాయబడుతూ పవిత్రుడైనటువంటి ఆయన, కల్మషము లేని ప్రభు, కళంకము లేని ప్రభు, మచ్చలేని ప్రభు, డాగు లేని ప్రభు మన కల్మషమంతా కడగడానికి కలువరిలో ప్రభు రక్తం కార్చాడు. ఒక మానవుని కొరకే ఈ భూమి మీద, ఒక దౌర్భాగ్యుని కొరకే ఈ భూమి మీద ఎవరైనా ప్రాణం పెట్టగలరా? రక్తము చిందించగలరా? సిలువలో యాగం చేయబడగలరా? కొట్టబడగలరా? అవమానించబడగలరా? పిడిగుద్దులు గుద్దబడగలరా? అంటే ఎవరు చేయరు. కానీ కేవలం ప్రభు ప్రేమించాడు. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసన కొరకు మీ కొరకు తను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో చదువుతాం. మన కొరకు అర్పించబడ్డాడు. మన కొరకు విమోచించడానికి కొరకై ఆయన పాపిగా చేయబడ్డాడు. కానీ పాపం చేయలేదు, పాపిగా బలి పశువు అయిపోయాడు, యజ్ఞ పశువు అయిపోయాడు. కొడుతూ ఉంటే, ఆయన రక్తము స్రవిస్తూ ఉంటే, ప్రక్కన బలిపోటు పొడుస్తూ ఉంటే, కొడలతో కొడుతూ ఉంటే ఆయన రూపం మారిపోయింది. కారణం ఏం తెలుసా? మన జీవితాన్ని కాపాడడానికి, మనం రక్షించడానికి కొరకై, అగ్నిగుండానికి వెళ్లకుండా ప్రభు పరలోక రాజ్యంలో తనతో ఉంచడానికి తన రక్తమే మన కొరకు దారపోసి సిలువలో చనిపోయాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. తిరిగి మూడో దినం మృత్యుజయుడిగా లేచాడు. యేసుక్రీస్తు దయ వలన, యేసుక్రీస్తు కృప వలన, తన ప్రేమ వలన మన జీవితాన్ని కాపాడాడు. ప్రభువే ప్రేమించకపోతే, ప్రభువే కాపాడకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలి? అగ్నిగుండం వెళ్ళాలి. మీరు నాతో కూడా ఉండవలని ఆయనతో పాటు కూర్చుండే గొప్ప భాగ్యం కలిగించడానికి తన భాగ్యాన్ని కోల్పోయాడు. ఇప్పుడు చివరిగా దేవుడు కోరుకున్నాడు, నిన్ను కోరుకున్నాడు భూమి మీద. దేవుడు ఆత్మ కొరకు ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతో మళ్ళీ ఏం చేశాడు? మనం ఆరాధించాలి, పరిశుద్ధులుగా చేస్తాడు. ఇప్పుడు మనం దేవుని కుమారులం, దేవుని కుమార్తెలయ్యాం, పరలోకపు పౌరులయ్యాం, ఆయన రాజ్యానికి వెళ్ళగలిగిన హక్కుదారులయ్యాం. అపవిత్ర నుంచి కాపాడాడు కాబట్టి పరిశుద్ధపరచబడ్డాం. అటువంటి దేవుని ఉదయకాలంలో కోరుకునే తెలుసా, నీవు నేను ఆయన్ను ఆరాధన చేయాలి. నిన్ను కాపాడింది ఎందుకో తెలుసా? ఆరాధించాలి. ఒక మాట చెప్తాం, ఉదయకాలంలో ఏ ఆరాధన కోరుకునే తెలుసా? దేవదూతల ఆరాధన కంటే ఒక మానవుని యొక్క మారిన వాని యొక్క ఆరాధన ఇష్టపడ్డాడు. ఎంతమంది ఆరాధనలో సరైన కాలానికి ప్రభుని ఆరాధిస్తున్నాం? ప్రభుని స్తుతించకుండా, ప్రభుని పాడకుండా, ప్రభుని గణపరచకుండా ఆయన శరీరము ఆయన రక్తములో మనం హక్కుదారులు కాకూడదు.
ఈరోజు చాలామంది రొట్టి ఇచ్చే టైంకి వస్తారు, తర్వాత రసపాత్ర ఇచ్చే టైంకి వస్తారు. బలి అర్పించబడుతుంటే అది కల్మషము లేని ఆరాధనగా ఉండాలి. పాత గ్రంథములో అర్పించబడిన అర్పణలో ఎటువంటి మచ్చ ఉండకూడదు, డాగు ఉండకూడదు. అయితే ఉదయకాలంలో ఎలా ఉండాలి? భయముతో, భక్తితో, యథార్థంగా ప్రభువా దేవా నన్ను కాపాడావని సిలువ యొక్క పాటను, సిలువ యొక్క కృతజ్ఞతను, సిలువ యొక్క మేలును తలపోసుకుని ప్రభుని ఆరాధన చేయాలి. దేవా ఉదయకాలం నన్ను రక్షించవే, నీకు నేనేమి ఇవ్వగలను ప్రభువా? నన్ను కాపాడేవే, నీకేం చేయగలను ఆయన? నేనేమని ఘనపరచగలను, ఏమని కొనియాడగలను, ఏమని కీర్తించగలను? యేసు ప్రభువుని గురించి ఒక మాట, అమూల్యమైనటువంటి శ్రేష్టమైన మాట బైబిల్ ఉంది. దేవదూతల కన్నా కొంచెము తక్కువ వాడిగా చేయబడ్డాడట. అబ్బా, సృష్టికర్త నీ కొరకు తగ్గితే ఆయన కొరకు ఉదయకాలం నువ్వు తగ్గగలుగుతున్నావా? నువ్వు రాగలుగుతున్నావా? వీల్లేదని, సమయం లేదని, అనుకూలత లేదని ఆరాధన ఆగిపోతున్నావా? ఆయన సన్నిధి విలువ ఇవ్వడం నేర్చుకుందాం. ఆయన గౌరవించడం, మనం విలువిచ్చాడు ఆయన. పరలోకము స్తుతి ఆరాధన కొని 24 పెద్దల ఎదుట స్తుతింపబడుతున్న దేవుడే అది వద్దని నిన్ను కోరాడు ఆయన. మరి నువ్వు ఆయన కోరుకోలేవు కదా ఉదయకాలం. ఎలా నిద్రపోగలవు? ఎలాగో దేవునికి దూరం అవ్వగలవు? ఎలాగో కృతజ్ఞత చెల్లించకుండా ఈ దినాన్ని నువ్వు ముగించగలవు? నిన్ను కాపాడాడు, గుర్తుపెట్టుకో. విజయవాడ ప్రాంతం అతలాకుతములో ఉంటుండగా అయినా వాన మధ్యలో డేరాలు గుట్టి మధ్య మిద్దె మీద ఎండటి వేళ ఆరాధన చేస్తున్నారండి. దేవుడా మమ్మల్ని కాపాడావు, ఈ వరదలో మమ్మల్ని రక్షించావు, బురదలో నిలబడుకున్నాం, వాననైనా మేము ఆరాధిస్తున్నాం, కొండ ఎక్కైనా మిమ్మల్ని ఆరాధిస్తాం. వాళ్ళ సమర్పణ జీవితం. ఈ ఉదయకాలం మన జీవితాన్ని మనకన్నా ఫ్యాన్లు, లైట్లు అన్ని సమృద్ధితో ఆరాధన చేస్తున్నాం మనం. అది లేక ఆరాధన చేస్తున్న దినాలు క్రైస్తవ్యం ఉందనేది. వారి ఆరాధనకి దేవుడు అంగీకరిస్తున్నాడు. మన ఆరాధన కూడా అంగీకరించే విధంగా పెందలకని ప్రభువుని ఆరాధించాలి. ఈ మాటల చేత మన హృదయాలు భద్రపరుచుకుందాం. ఈ ఉదయకాలంలో మన దేవుడు కాపాడాడు. ఎందుకు ప్రభువుని ఆరాధన చేయాలంటే కాపాడిన దేవునికి మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. కీర్తన వచనంలో చదివి ప్రార్థన చేసుకుందాం రండి. ప్రభు యొక్క సన్నిధికి మనం వెళ్దాం. కీర్తనల గ్రంథం 5వ కీర్తన మూలవాక్యం మనం చదువుకున్నటువంటి వాక్యములో, నిన్ను ఆశ్రయించే వారందరూ కూడా సంతోషించుదురు, నీవే వారిని కాపాడదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆనందధ్వని, యెహోవాకు ఆనందధ్వని చేయాలి. యెహోవాను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యెహోవాను ఘనపరచాలి. యెహోవాను కొనియాడాలి. యెహోవాని కీర్తించాలి ఉదయకాలంలో. అలాగ ఘనపరుస్తూ కొనియాడుతూ ప్రభువుని స్తుతిస్తూ ప్రభు మేలును తలపోసుకొని ఆరాధనలో మనం దాటిపోదాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభుకే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక.